Welcome to Mee T V. నేను మీ మౌనిక. మీ టీవీ ప్రేక్షకులందరికీ శరణ్ నవరాత్రుల శుభాకాంక్షలు. తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పండుగను భక్తులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఒక్కో అలంకారంలో అలంకరించి నైవేద్యాలు సమర్పిస్తారు. దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి రెండో అవతారం గురించి తెలుసుకుందాం. రెండవ రోజు శ్రీ గాయత్రి దేవి రూపంలో దర్శనమిస్తారు. గాయత్రి దేవి అలంకారంలో కనిపించే పంచముఖాలు ముత్యం, పగడం, బంగారం, నీలం, తెలుపు రంగులను సూచిస్తుంది. అంతేకాకుండా ఇవి జ్ఞానం, ప్రజ్ఞ, సృష్టి వంటి అంశాలను తెలియజేస్తాయి. అలాగే పది కళ్ళల్లో ఎనిమిది కళ్ళు ఎనిమిది దిక్కులను, మిగిలిన రెండు కళ్ళు భూమి, ఆకాశాన్ని సూచిస్తాయి. ఇక ఆయుధాల విషయానికొస్తే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులకు సంబంధించిన ఆయుధాలు ఈ రూపంలో ఉంటాయి. ఇవి సృష్టిలో అన్ని శక్తుల కలయికలను తెలియజేస్తుంది. గాయత్రి దేవిగా అమ్మవారి అలంకరణ జ్ఞానం, విద్యను ప్రసాదించే శక్తిగా భక్తులు భావిస్తారు. భక్తితో గాయత్రి దేవి ఉపాసన చేసే వారిలో బుద్ధి, తేజస్సు వృద్ధి చెందుతుంది. అలాగే గాయత్రి మంత్రం జపం చేస్తే నాలుగు వేదాల పారాయణం చేసినంత ఫలితం దక్కుతుంది. గాయత్రి అమ్మవారి ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మదేవుడు, హృదయంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారని మన పురాణాలు చెప్తున్నాయి. ఇక ఇంట్లో నవరాత్రి పూజలు ఆచరించే వారు కూడా ఈ రోజున గాయత్రి దేవిని ఆరాధిస్తారు. నవదుర్గలో గాయత్రి దేవిని చంద్రఘట్టం దేవిగా పిలుస్తారు. ఈ వీడియోలో గాయత్రి దేవి అమ్మవారి గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో అన్నపూర్ణ అమ్మవారి గురించి తెలుసుకుందాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ టీవీ. Thanks for watching.